నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మరి ఆనాడు దాదాపు వాళ్ళ యూత్ డిక్లరేషన్ కావచ్చు, అదేవిధంగా చైల్డ్ డిక్లరేషన్లో ఇవాళ ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి మేము అధికారంలోకి వస్తే మేము పీజీ చదువుకున్న విద్యార్థులకు, ఇంటర్ చదువుకున్న విద్యార్థులకు, పిహెచ్డి చేసిన విద్యార్థులకు 5 లక్షలు ఇస్తాం. అదేవిధంగా రానున్న రోజులలో మీరు అమెరికాలోని ఎంఐటికి ధీటుగా ఇక్కడ విద్యార్థులను తయారు చేస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి రాగానే ఏదైతే కాంట్రాక్టులకు సంబంధించి ఒక దాదాపు 10,000 కోట్ల పెండింగ్ ఉంటే తక్షణమే రిలీజ్ చేయడం జరిగింది. మీరు కాంట్రాక్టర్ల మీద ప్రేమ ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ సంబంధించి దాదాపు 8,000 కోట్ల నిధులు ఇప్పటి వరకు కూడా ఎందుకు రిలీజ్ చేస్తలేరని చెప్పేసి మీ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఒకటే ఇప్పటికే మీరు విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసినా కూడా దీని మీద ఫీజులకు సంబంధించి రియంబర్స్మెంట్ సంబంధించి వాళ్ళు ఎక్కడ కూడా చర్చ చేయలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఒక విద్యాశాఖ మంత్రి నియమించకపోవడం కూడా మేము బాధాకరంగా మేము భావిస్తూ ఉన్నాం. తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ కనుక మీరు రిలీజ్ చేయకపోతే మా ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చలో సెక్రటరియట్ కానీ సీఎం ఆఫీస్ కానీ ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు విద్యార్థులపైన జరుగుతున్నటువంటి ఏది స్కాలర్షిప్ల పైన కానీ ఫీజు రియంబర్స్మెంట్ పైన కానీ ఈరోజు ప్రభుత్వాలు కక్ష కడుతున్నాయి. ఎందుకనంటే ఒక సామాన్యుడు కనీస ఫీజు కట్టుకోలేక ఇవాళ ఒక అడ్మిషన్ వేసుకోలేనటువంటి దుస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు వెంటనే ఒక విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి విద్యారంగం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టిని ఏర్పాటు చేయాలి. ఇవాళ విద్య కానీ వైద్యం కానీ రెండింటిపైనే ఖచ్చితమైనటువంటి ప్రతిపాదన తీసుకొచ్చి విద్యను ఫ్రీగా ఇవ్వాలి, వైద్యాన్ని కూడా ఫ్రీగా ఇవ్వాలి. అంతేకాకుండా ఇంజనీరింగ్ కాలేజీలలో అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి డొనేషన్లను కూడా ప్రభుత్వం వెంటనే అరికట్టాలి. కాబట్టి ఒక సామాన్యుడికి విద్యను అందించే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని వేడుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా.
ఇప్పుడు పీడిఎస్.
జై భీమ్.
మీడియా మిత్రులకు ఓయూ ఐక్య విద్యార్థి సంఘ వివిధ విద్యార్థి సంఘ నాయకులు ముందుగా పీడిఎస్ పక్షాన విప్లవ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఒకటి, రెండవది ఇంజనీరింగ్ కళాశాలలు విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కౌన్సిలింగ్లో కొన్ని సీట్లు పరిమితం చేసి బి కేటగిరీ సీట్లు అనేటువంటి కౌన్సిలింగ్లో చేయకుండా తమ ఇష్టానుసారంగా ఫీజులు ఎంతంటే అంత పెంచుకునేటువంటి డొనేషన్ల రూపంలో విచ్చలవిడిగా దోచుకుంటున్నటువంటి పరిస్థితి, దాన్ని వ్యతిరేకిస్తూ మరియు ఏదైతే గత ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు రేవంత్ రెడ్డి ఏర్పడి congress ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటివరకు కూడా ఫీజు రింబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, లేదా మౌలిక ప్రభుత్వ పాఠశాలలో కానీ, ప్రభుత్వ విద్య కానీ, ప్రభుత్వ యూనివర్సిటీలో కానీ ఒక మౌలిక వసతులు సదుపాయాలు కల్పించకుండా, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టును భర్తీ చేయకుండా ఈరోజు కేవలం corporate శక్తులకు, ప్రైవేట్ శక్తులకు కొమ్ము కాస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా ఈ తక్షణమే రిలీజ్ చేయాలి. ఈ ఇంజనీరింగ్ కళాశాలలు అదేవిధంగా కార్పొరేట్ కళాశాలలు చేస్తున్నటువంటి దోపిడీని తక్షణమే ఆపాలి. ఏవైతే విచ్చలవిడిగా ఉన్నాయో పర్మిషన్లు ఇస్తారో ఆ పర్మిషన్లు వాటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. లేకపోతే మాత్రం ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఉస్మానియా యూనివర్సిటీ ఏదైతే తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసిందో అదే మళ్ళీ ఉద్యమం ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ సాక్షి తీసుకొని రేవంత్ రెడ్డిని రాజకీయంగా బొందబెట్టేటువంటి కార్యక్రమం కూడా ఓయూ విద్యార్థులుగా మేము అందరం కూడా తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఖచ్చితంగా రాబోయే తక్షణమే ఈ దీని మీద ఒక సమీక్ష నిర్వహించి ఈ అయితే పేద విద్యార్థులకు అందేటువంటి స్కాలర్షిప్ ఫీజు మీద ఉందో అవి వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాలుగా కోరుతున్నాం.